అవకాశాన్ని బట్టి ఆయన్ని స్తుతిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన యేసయ్య, మీ పరిశుద్ధ రక్తం పరిశుద్ధ నామమును బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రియ పరిశుద్ధ దేవ, మీరు ఇంతవరకు తోడుగుండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు అయ్యా. మా దోష పాప అపరాధ అతిక్రమణ విధేయతలను ప్రభువా ఒప్పుకొని నాయన విడిచిపెట్టడానికి ఇచ్చిన ఈ కృపా ధన్యతను బట్టి చెల్లించుకుంటున్నాం అయ్యా. నువ్వు మమ్మల్ని నడిపించిన స్తోత్రాలు, మమ్మల్ని క్షమించిన స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. దేవా నా తండ్రి, ఇదిగో నేను నీ వాక్యం ధ్యానించుకుంటుండగా అయ్యా నీ పరిశుద్ధ రక్తాన్ని ప్రభు మా అందరిపై ప్రోక్షించండి. నీ ఆత్మ సన్నిధి మాకు తోడుంచి నడిపించమని వేడుకుంటున్నాము. మీరు హెచ్చింపబడాలి, నేను తగ్గింపబడాలి ప్రభు. అయ్యా తండ్రి, కేవలము వట్టి వాడిన ప్రభు నీవే నీ ఆత్మతో నింపి నీ నామను మహింపరచుకోమని, మా ఒక్కొక్కరితోనూ మాట్లాడి మహిమ ఘనత ప్రభావాన్ని ఆరోపించుకోమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథం అంతటిలో కూడా అతి చిన్న అధ్యాయం ఏంటి అంటే కీర్తన 117వ అధ్యాయం. దీనిలో ఈ కీర్తన మనకి జనరల్ గా మనకి సాధారణంగా తెలిసిన అంటే కీర్తనలు ప్రభువుని స్తుతించడానికి మనకి సహాయం చేస్తాయి. ఒక్కొక్క కీర్తనలో ఒక్కొక్క ఉద్దేశం ఉంటుంది. ఒక్కొక్క పరిస్థితులను బట్టి కానీ సందర్భాలను బట్టి కానీ కీర్తనాకారులు దేవుని ఆత్మ చేత నింపబడి నడిపింపబడి రాస్తున్నారు. వాళ్ళ అనుభవాలను బట్టి కూడా రాశారు. అయితే ఈ కీర్తనలో స్తుతించడానికి గల కారణం ఏంటి అంటే, స్తుతికి దేవుణ్ణి స్తుతించాలి. ఎవరెవరు అంటే అన్యజనులు, సమస్త జనులు అని మాట్లాడారు. ఆయన కొనియాడాలి, ఆయన స్తుతించాలి అని చెప్పాడు. కారణం ఏంటంటే రెండే రెండు కారణాలు ఉన్నాయి. రెండే రెండు కారణాలు ఏంటి అంటే, యెహోవా యొక్క కృప మన ఎడల హెచ్చుగానున్నది మొదటి కారణం. రెండవది, ఆయన యొక్క విశ్వాస్యత నిరంతరము మన ఎడల నిలిచి ఉన్నది కనుక ఆయన స్తుతించాలి. రెండే కారణాలు, కృప, విశ్వాస్యత. హల్లెలూయా.
హల్లెలూయా.
కృప, విశ్వాస్యత, ఈ రెండింటి కారణాల చేతనే మనం ఆయన స్తుతించాలి అని ఈ కీర్తనాకారుడు వివరిస్తున్నాడు. అయితే కృప ఎందుకు, ఆయన కృప వలన, ఆయన కృపను ఎందుకు, ఆయన కృపను బట్టి మనం ఎందుకు మనం ఆయన స్తుతించాలి అంటే మనకు తెలుసు. ఎఫెసీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం చూసినట్లయితే, ఎఫెసీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం సహాయం చేయగలరండి.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కాదు, దేవుని వరమే.
కృపయే కారణం, కృపయే కారణం. దేనికో తెలుసా? కేవలము మన రక్షింపబడడానికి. అవును, విశ్వాసం ద్వారా మాత్రమే అన్నారు. అది విశ్వాసం మనం కలిగి ఉండేది. కానీ దేవుని కృప, అంత ఉన్నతమైన కృప మనకి కిందకి మనకు అందించబడింది అంటే అది దేవుని వరమే. అది నిజంగా దేవుని వరమే. అయితే అది అదే విధంగా అందించబడింది అంటే ఆయన రాబట్టి, ఆయన సమీపముగా మనుష్య రీతిలో రాబట్టి మనకు ఆ కృప మనకు అనుగ్రహింపబడింది. దేవుని కృప చేతనే మొదటిది కృప, తర్వాత మన విశ్వాసం ద్వారా మనము విశ్వాసం ఆయన యందు ఉంచడం వలన ఆ రక్షణ అనేది మనము పొందుకోగలుగుతున్నాం. కారణం, మొదటిది కారణం కృప. ఆయన కృప చేతనే, తర్వాత మనం విశ్వాసం కలిగి ఉండే చేతనే మనం రక్షింపబడి ఉన్నాం. కేవలం రక్షణ మాత్రమే కాదు. నేను అనుకున్నాను, నన్ను ప్రభు రక్షించినప్పుడు ఈ వాక్యము ఏది అంటే తిమోతి రాసిన పత్రిక, రెండో తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే,
రెండో తిమోతి
రెండో అధ్యాయం మొదటి వచనం.
నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. ఆమేన్.
నందున్న కృప చేత నువ్వు బలం పొందుకోవాలన్నాడు. నేను అనుకున్నాను, నాకు మొదటగా తెలిసింది రక్షణ మాత్రమే. అయ్యో, రక్షణ మాత్రం చాలు కదా అనుకున్నా. ఈ కృప, ఈ మాటకు అర్థం నాకు రక్షణ రక్షింపబడడం నాకు తెలియదు. కానీ ఈ కృప చేత మనము బలము అనేది మనకు ఉంది. కేవలం రక్షణ మాత్రమే కాదు, మనకి బలము అవసరం. కృపయందు మనకి బలము ఉంది. అది ఎవరు? ఈ క్రీస్తు యేసునందున్న కృప చేత మాత్రమే మనము బలం పొందుకోగలుగుతున్నాం. హల్లెలూయా. అయితే ఈ బలము ఎందుకు? కీర్తనల గ్రంథము 94వ అధ్యాయం 18వ వచనం చూసినట్లయితే,
నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. ఆమేన్.
ఈ కృప చేత దేవుడు యెహోవా ఏం చేస్తున్నాడంటే, దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. ఏ సందర్భాలలో అంటే, నా కాలు జారినని నేను అనుకునగా, కాలు జారిపోతుంది అయ్యా నాది అని అనుకున్న ప్రతి సందర్భాల్లో కూడా అయ్యా నీ కృప నన్ను బలపరచుచున్నది. ఆయన కృపచేత మనల్ని బలపరిచిన దేవుడు. ఎన్ని సందర్భాలలో ఇంతవరకు నువ్వు కూడా ఎన్ని సందర్భాలలో రక్షింపబడినప్పటి నుంచి ఎన్ని అయినా సరే పరిస్థితి అవ్వచ్చు, కృంగిపోయి కింద పడిపోయిన ప్రతి పరిస్థితి అవ్వచ్చు, దాని నుంచి పైకి లేపబడింది దేని చేతనే అంటే ఆయన కృప చేతనే. హల్లెలూయా. ఆయన కృప చేతనే మాత్రమే మనల్ని రక్షించడమే కాకుండా మనల్ని బలపరుస్తూ బలం అందించడమే కాకుండా ప్రతి సందర్భాల్లో కూడా పడిపోయిన కృంగిపోయిన ప్రతి సందర్భాల్లో లేవనెత్తి మనకి సహాయం చేయుచు వచ్చినది కేవలము ఆయన కృపచేతనే.
హల్లెలూయా.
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 కీర్తనల గ్రంథము 136వ వచనం చూసి 119:76 అండి. కీర్తన గ్రంథము 119వ అధ్యాయం 76వ వచనం.
నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. ఆమేన్.
ఆయన కృప చేత, ఆయన కృప యందు మనకు ఆదరణ కలిగి ఉన్నామండి. ఆయన కృప వలన మనము ఆదరణ పొందుకుంటాం. ఏ సందర్భాలలో అయితే మనకి అలసిపోయినా కృంగిపోయినా ఆదరణ అనేది ఆయన ఇస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే ఆయన మాట యందు మాత్రమే, మనకి మాట చొప్పున మాత్రమే, కానీ ఆ ఆదరణ దేవుని కృప. ఆ మన ఆదరణ పొందుకుంటున్నాము అంటే దేవుని కృప ఆయన ఇస్తున్నాడు కనుక. హల్లెలూయా. మన ప్రతి జీవన ప్రతి అవసరంలో కూడా ఉదాహరణకు చెప్పాలంటే కీర్తన 136వ అధ్యాయం మనకు తెలుసు, చూద్దామండి. ప్రతి మాట తర్వాత ఆయన కృప నిరంతరం ఉండును అన్నాడు. కీర్తన 136వ అధ్యాయం.
యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరముండును. తన జ్ఞానము
మనం చాలండి. ఈ అధ్యాయంలో చూస్తే ప్రతీది యెహోవా ఏం చేసినా మన జీవితాల్లో ఆశ్చర్య కార్యాలైన ఇజ్రాయెల్ జీవితంలో వాళ్ళు నడక అవ్వచ్చు, వాడికి సమకూర్పు అవ్వచ్చు, ప్రతి సందర్భంలో కూడా ఒక మాట అయిన తర్వాత ఆయన ఏ విధంగా చేయగలిగాడు అంటే కేవలం ఆయన కృప. అందుకే ఆయన కృప నిరంతరము ఉండును. మన జీవితాల్లో కూడా ప్రతి సందర్భంలో ప్రతిదీ కూడా రక్షింపబడినప్పటి నుంచి కానీ అన్ని ఆయన కృపచేత మాత్రమే మనకు అన్ని సమకూర్పబడ్డాయి. మన జీవితాల్లో కూడా వేకువజామునే మనం లేచాము, ఆయన కృప నిరంతరం ఉండును. ఆయన నాకు ఆకలి తీర్చాడు, ఆయన కృప నిరంతరం ఉండును. నాకు జ్ఞానం ఇచ్చాడు, ఆయన కృప నిరంతరం ఉండును. ఆయన వెలుగు చూచుట కృపనిచ్చాడు, ఆయన కృప నిరంతరం ఉండును. ఆయన నాకు సహాయం చేశాడు, ఆయన కృప నిరంతరం. ప్రతి సందర్భంలో నేను పడిపోయినా ఆయన లేవనెత్తాడు, ఆయన కృప నిరంతరం ఉండును. మనం ఆ సంవత్సరం అంతం వరకు వచ్చి ఉన్నాము. ప్రతి నెలలో ఎన్ని లోటుపాట్లు చూసామో, ఎన్ని అనారోగ్య పరిస్థితుల నుంచి బయటికి తీసుకొచ్చాడో, ఎన్ని కష్టమైన పరిస్థితుల నుంచి బయటకు వచ్చామో, అది నీ బలము నా బలము చేత కాదండి, కేవలం ఆయన కృప.
హల్లెలూయా. ఆయన కృప చేత మనల్ని ఇంతవరకు తీసుకొని రాబడ్డాం మనం.
హల్లెలూయా.
కేవలం ఆయన కృప నిరంతరం ఉండును. ఆయన కృప మన ఎడల చూడండి, కేవలం రక్షణే కాదు, కేవలం బలమునివ్వటమే కాదు, పడిపోయినప్పుడే కాదు, ప్రతి సందర్భంలో ప్రతి అడుగు అడుగునా కూడా ఆయన కృప చేతనే, ఆయన కృప నిరంతరం మన ఎడల ఉండబట్టే మనం ఇలా ఉంటున్నాం. కీర్తన 103 అధ్యాయం 11వ వచనం చూసినట్లయితే,
భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ఆమేన్.
భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తులో అధికంగా ఉందో ఆయన ఎడల భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికం. ఆయన ఎంత భయభక్తులు కలిగిన ఎడల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. కొంచెం అనుకున్నా, నేను అనుకున్నాను రక్షింపబడిన చాలు కదా అనుకున్నాను. కానీ నడుస్తూ ఉండగా పడే శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు వచ్చినా, లేదా మనము పడిపోయే సందర్భాలు కలిగిన అప్పుడు ఆయన కృప చేత చేయి పట్టుకొని, నీ బలము సరిపోదు, నా బలము చేత నేను నీకు ఇస్తున్నాను, నీ కృప చేత మనల్ని పట్టుకొని లేపుతున్నాడు చూసారా. వాక్యము మనల్ని పంపిస్తూ వాక్కు చేత మనల్ని ఆదరిస్తూ లేపుతున్నాడు చూసారా. అది ఆయన కృప. ఆయన ద్వారా బలం పొందుకోగలుగుతున్నాం మనం.
ఆమేన్.
కృప ఉంది కదా పాపం చేయటం కాదు, కానీ ఆ కృప చేత మనం బలమునిచ్చి లేవనెత్తడానికి సహాయం చేసే దేవుడు.
హల్లెలూయా.
నిజమే, ఆయన తీర్పు తీర్చే దేవుడు, ఆయన శిక్షణిచ్చే దేవుడు తండ్రి వలె. కానీ ఆయన కృప చేత మనల్ని ఆదరించే దేవుడు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన కృప అంత అధికంగా ఉంది.
హల్లెలూయా.
అటువంటి అధికమైన కృప మన ఎడల ఎంత హెచ్చుగా ఉన్నదో మనం గ్రహించామా? ఇప్పుడు మన ఎడల అంత హెచ్చుగా ఉన్నది. మరి ఆయన స్తుతి, అందుకు మనం స్తుతించలేమా? అందుకు ఆయన్ని మనం స్తుతించలేమా? కేవలం కృప మా గురించి అయినా సరే మనం ఆయన స్తుతించగలం మన జీవితాల పట్ల. హల్లెలూయా. మరి రెండవది విశ్వాసత అన్నాడు. విశ్వాసత అనగానేంటి? విశ్వాసత అంటే ఒక మాట ఇచ్చి దానికి కట్టుబడి ఉండి నమ్మకంగా పూర్తి చేయటం, అది విశ్వాసత. విశ్వాసత మన ఎడల ఆయన ఎంతో గొప్పగా ఉంచాడు. దేవుని గ్రంథంలో ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచున్నది మన ఎడల. లూకా గ్రంథము మొదటి అధ్యాయము 54, 55 వచనాలు చూసినట్లయితే,
అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతము వరకు ఆయన కనికరము చూపి జ్ఞాపకము చేసుకొందునని మన పితరులకు సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయము చేసెను.
ఆయన ఏదైతే అబ్రహాముకు వాగ్దానం చేశారు, ఇజ్రాయేలుకు, ఇస్సాకుకు చెప్పాడు, యాకోబుకు చెప్పాడు. కానీ ఆయన అది మాట సహాయము అన్ని తరాలకు కానీ వచ్చి ఉన్నారు. ఇంగ్లీష్ లో మనం చూసినట్లయితే the truth of the Lord endures for ever, the truth of the Lord endures for ever. ఆయన సత్యము ఏదైతే వాగ్దానం చేసినా ఆయన మా వాక్కు ఇచ్చాడంటే ఆయన సత్యము, ఆ సత్యము గనక అది కేవలం అప్పటికే కాదు కానీ ఆ వ్యక్తికే కాదు కానీ ఆయన వాగ్దానం చేసినట్టుగా అది కొనసాగించుకుంటూ వచ్చాడు. ఆయన ఎంతవరకు అయితే మాట ఇచ్చాడో అదంతా కొనసాగించుకుంటూ వచ్చాడు. అదే విశ్వాసత. మనము విశ్వాసత కలుగున్నామా లేదా కాకుండా ఇది వాక్యంలో కీర్తనలో విశ్వాసత, దేవుని విశ్వాసత గురించి మనం చూద్దాం. మన ఎడల ఆయన చూపిన విశ్వాసత, వాక్కు వచ్చింది ఆయనే, కానీ ఆయనే దాన్ని కొనసాగించుకుంటూ వచ్చాడు. ఆ సత్యాన్ని ఆయనే మన జీవితాల్లో కొనసాగించుకుంటూ వచ్చాడు. ఆయన మాట ఇచ్చి కొనసాగించుకుంటూ వచ్చాడు. అబ్రహాముకి ఇచ్చాడు, ఇజ్రాయేలుకు కూడా ఆ మాట చొప్పున సహాయం చేశాడండి. ఆ మాటని జ్ఞాపకం చేసుకొని సహాయం చేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి మనకి. ఆయన విశ్వాస్యత మన ఎడల ఉన్నది. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 75వ వచనం చూసినట్లయితే,
యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవియు విశ్వాసత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితివనియు నేను ఎరుగుదును. ఆమేన్.
ఆయన న్యాయమైనవి, కానీ ఆయన విశ్వాస చేత శ్రమపరచడం ఏంటండి? మనము ఎప్పుడైతే మన మాట తప్పినా మనము వెళ్ళి పడిపోతున్నా ఆయన తండ్రి వాళ్ళే శిక్షణిస్తూ ఆయన విశ్వాస్యత కొనసాగించుకుంటూ వచ్చాడు. ఆయన మనం దారి తప్పి వెళ్ళిపోతుంటే ఆయన ఇచ్చిన మాటని మాట ఇచ్చి దాన్ని సరిచేస్తూ దాని ప్రకారంగా నడిపిస్తూ ఉంటాడు. మనం ఎప్పుడైతే తప్పిపోయినా, మనం పక్కకి వెళ్తున్నా మనము సరి చేసుకుంటాం. కానీ సరిచేయటానికి ఆయన మాట తప్పకుండా కేవలము ఆయన న్యాయవంతుడు, ఆయన న్యాయవంతుడు. ఆయన ఎక్కడైతే తప్పు చేసినప్పుడు కానీ అన్ని సరిచేయాలి, సరిచేస్తాడు. కానీ ఆయన మాట, ఆయన విశ్వాసిత తప్పిపోదు. అందుకే 76వ వచనం చూడండి, 76వ వచనం చూడండి ఇదే అధ్యాయంలో.
నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక.
విశ్వాసత చేత ఎంత శ్రమపరిచి మనల్ని సరిచేస్తున్నా ఆయన కృపచేత మరలా ఆదరించే దేవుడై ఉన్నాడు.
విశ్వాస్యత, కృప రెండు కలిసి వెళ్తాయండి. ఆయన సత్యము, అందుకే ఆ సత్యము దయ కృప రెండు ముద్దు పెట్టుకునే అన్నాడు. ఆయన విశ్వాస్యత మనల్ని ఎంతవరకు అంటే ఏ ఆఖరికి ఆయనకి వ్యతిరేకంగా జీవిస్తున్నా సరే ఆయన సరిచేసి, పడిపోయినా సరే సరిచేసి తీసుకొచ్చి ఆయన మాటను నెరవేర్చే దేవుడై ఉన్నాడు. కీర్తన 119 అధ్యాయం 138వ వచనం చూసినట్లయితే,
నీతిని బట్టి పూర్ణ విశ్వాసతను బట్టి నీ శాసనములను నీవు నియమించితివి. ఆమేన్.
ఆయన నీతిని బట్టి, ఆయన పూర్ణ విశ్వాస్యతను బట్టి మాత్రమే ఆయన శాసనములను నియమించాడు. ఏ విధంగా మనం జీవించాలి, ఏ విధంగా మనకు ఒక్కొక్క ఏ విధంగా మనం నడవాలి అనేది నియమించింది ఆయన విశ్వాస్యతను బట్టి, ఆయన సత్యమును బట్టి, అది మనకి ఎప్పుడూ కొనసాగించటం బట్టి ఆయన శాసనం నియమించాడు. కేవలము మాట ఇచ్చేసి ఇలా చెయ్యి, ఇలా ఉండు అని కాకుండా ప్రతి దినము కూడా ఆయన పరిశుద్ధాత్మ సహాయం ఇచ్చి మనకి మనతో ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఏ విధంగా నడవాలో తెలియదు గనక ఏ విధంగా నడుచుటకు ఆయన సహాయం చేస్తున్నాడు. ప్రార్థన ఏ విధంగా చేయాలో తెలియదు గనక ఏ విధంగా వెళ్ళండి ప్రార్థన చేయడానికి ఆయన సహాయం చేస్తున్నాడు. అది ఆయన విశ్వాస్యత ఆయన ఆత్మ ద్వారా ఈ దినాన్న ఈ సందర్భంలో మనకి అప్పగింపబడింది. ఆయన మాట చొప్పున నెరవేర్చే దేవుడై ఉన్నాడు. కీర్తన 89వ అధ్యాయం 33వ వచనం చూసినట్లయితే,
89
33 అండి.
కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయను, అబద్ధికుడనై నా విశ్వాసతను విడువను.
ఆయన ఏ దేవుడు అంటే ఆయన అబద్ధికుడు కాడు. ఆయన అబద్ధికుడనే విశ్వాస్యతను ఎడము చేయు దేవుడు కాదు. ఆయన విశ్వాస్యతను ఎడము చేసే దేవుడు కాదండి. మనం ఎలాగున్నా మనం ఈ దినాన మాట ఇచ్చి మనిషి మాట తప్పొచ్చేమో, అయ్యా నేను నిన్ను ఈ దినాన్ని ఇచ్చేస్తా, రేపు అది చేస్తా అని మాట ఆయనకు ఇవ్వచ్చు, జనాలకు ఇవ్వచ్చేమో. మనం తప్పుతామేమో, కానీ ఆయన సత్యవంతుడు, ఆయన అబద్ధికుడు కాడు. ఆయన మాట ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడు. కృపను ఆయన విడవలేదు అంటే అది ఆయన విశ్వాస్యత. ఆయన విశ్వాస్యత మన ఎడల ఉంది కనుక ఆయన ఎడము చేయకుండా దాన్ని కాచి కాపాడుకుంటూ వచ్చాడు. మనకి ఇన్ని సందర్భాలలో ఎన్ని చేసినా, ఎన్ని దూరం అవుతున్నా, ఎన్ని పడుతున్నా లేస్తున్నా కేవలం ఆయన విశ్వాస్యత కదా. ఆయన విశ్వాస్యత చేత మాత్రమే మనల్ని ఇంతవరకు కాపాడుకుంటా ఎడము చేయకుండా, కృపను మన ఎడల దూరం చేయకుండా, ఆయన విశ్వాస్యత ఎడము చేయకుండా ఆయన చేసిన దేవుడు అయి ఉన్నాడు కీర్తనాకారుడు. అందుకే 89 అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే,
యెహోవా యొక్క కృపాతిశయము నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసెదను. ఆమేన్.
యెహోవా యొక్క ఈ కృప విశ్వాసత రుచి అనుభవిస్తున్న మనము, కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా యొక్క కృపా అతిశయమును నేను నిత్యము కీర్తిస్తాను, నేను కీర్తిస్తాను. అదే విధంగా తరతరములకు ఆయన విశ్వాస్యతను నేను నా నోటితో తెలియజేసేది. నాన్న మన ఎడల ఆయన మన ఎడల ఉంచిన హెచ్చుగా ఉన్న ఆయన కృపను బట్టి, ఆయన మన ఎడల విడువక కాచి కాపాడి నమ్మకంగా ఉంచిన ఆయన విశ్వాస్యతను బట్టి, ఇది నాన్న మనము కూడా ఇటువంటి నిర్ణయం తీసుకొని మనం ఆయన స్తుతించగలుగుతామా? ఆయన యొక్క కృపాతిశయమును కీర్తించుదామా? ఆయన విశ్వాస్యతను మన నోటితో తరతరములకు, మనకే కాదు, మన తరాలకే కాదు, తరము తర్వాత వచ్చే తరమునకు కూడా, ఎన్ని తరములైతే ఆయన మన ఎడల కృప చూపి ఉంచుతాడో తరములకు ఆయన విశ్వాసం తెలియజేసేదమా? నా దేవుడు నన్ను రక్షించాడు, ఆయన కృపచేత ఇదిగో నా జీవితంలో కార్యం చేశాడు. అందుకే ఇజ్రాయేలీయులకు ఎందుకు మొత్తము ఆ మొదలైనప్పటి నుంచి అబ్రహాము గారి దగ్గర నుంచి కానీ, లేదా ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి కానీ, వాగ్దాన దేశం అంతా కూడా ఎందుకు ప్రతిసారి జ్ఞాపకం చేస్తూ వచ్చాడంటే, ఆయన మాట ఇచ్చి ఆయన విశ్వాస్యత చేత, ఆయన కృప చేత పట్టుకొని రావడం. ఆయన విశ్వాస్యత ఎంత గొప్పది. ఆయన విశ్వాస్యత, ఆయన మాట ఇచ్చాడు అంటే సత్యవంతుడు, ఎడమ చేయకుండా ఏ విధంగా కాచి కాపాడుకుంటా తీసుకొచ్చాడు అనేది జ్ఞాపకం చేస్తున్నాడు. తరతరాలకి ఆయన విశ్వాస్యతను తెలియజేసేలా చేశాడు. మరి మనమేం చేస్తున్నాము? మన ఎడల ఆయన చూపిన విశ్వాస్యతను మనం చెప్తున్నామా? ఈ సందర్భం వచ్చింది, అన్ని సంవత్సరం అంతం వరకు వచ్చాము. మరి ఇప్పుడైనా సరే కృతజ్ఞతగా మన కుటుంబంతో కానీ మన ఉన్నవారితో కానీ ఆయన విశ్వాస్యతను తెలియజేయటకు నోరు తెరవగలుగుతామా? ఆయన చూపిన కృప చేతనే అండి. నీ జ్ఞానము నా జ్ఞానము కాదు, నీ బలము నా బలము కాదు. గృహంలో సమకూర్పు అవుతుంది కేవలం ఆయన కృప, ఆయన విశ్వాస్యత. అది మర్చిపోకూడదండి. అందుకే ఈ కీర్తనలో ఒకే ఒక ఉద్దేశం ఏంటి అంటే, ఆయన కృప హెచ్చుగానున్నది, అందుకు సమస్త అన్యజనులందరినీ స్తుతించమంటున్నాడు, సమస్త జనులందరినీ కొనియాడమంటున్నాడు. ఆయన విశ్వాస్యత మన ఎడలా ఉన్నది. ఆయన విశ్వాస్యత చేతనే మనం కాపాడబడుచున్నాం, ఆయన సత్యము చేతనే మనం కాపాడబడుచున్నాం. అందును బట్టి ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాం, కీర్తించబద్ధులమై ఉన్నాం. ఇది నాన్న మనం స్తుతించుదాం. ఈ నిర్ణయం తీసుకొని దేవాది దేవుడిని కీర్తనకారుడు అన్నట్టుగా ఆయన కృపను గూర్చి కీర్తిస్తాను, ఆయన విశ్వాస్యతను నా నోటితో తెలియజేస్తాను. మనం స్తుతించుదాం, తెలియజేద్దాం, ఆయన నామాన్ని మహింపరుద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.